విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని abvp విద్యార్థులు చేపట్టిన ఆందోళనను పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తతకు దారితీసింది. శుక్రవారం abvp విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో నెల్లూరులో abvp విద్యార్థులు సమస్యలు పరిష్కరించాలంటూ సమరశంఖం పూరించారు. నెల్లూరులోని డీకేడబ్ల్యూ కళాశాల, ఎస్పీ ఆఫీస్ సమీపంలోని కూడలిలో abvp విద్యార్థులు బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా abvp నగర కార్యదర్శి నరసింహ మాట్లాడుతూ జూనియర్ కళాశాలల్లో సరైన వసతులు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. ఇంతవరకు పాఠ్యపుస్తకాలు అందకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమన్నారు. టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. మధ్యాహ్న భోజన పథకాన్ని నిలిపివేయడం సిగ్గుచేటని ఎద్దేవా చేశారు. ఈ క్రమంలో abvp నాయకులు చేస్తున్న బంద్ను భగ్నం చేసేందుకు పోలీసులు ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులకు, విద్యార్థులకు మధ్య తోపులాట జరిగింది. అక్కడి వాతావరణం ఉద్రిక్తతగా మారింది. విద్యార్థి సంఘ నాయకులు రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి, పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎట్టకేలకు abvp విద్యార్థులను పోలీసులు జీపు ఎక్కించి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ కార్యక్రమంలో abvp నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు నరసింహ, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నెల్లూరు నగర కార్యదర్శిని. ఈరోజు స్థానిక నెల్లూరులోని రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు జూనియర్ కళాశాల బంద్ను నిర్వహించడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే పనికి మాలిన ముఖ్యమంత్రి గారు ఈరోజు అధికారంలోకి వచ్చాక విద్యార్థులకి అడుగడుగున అన్యాయం తప్ప రాష్ట్రంలో ఎక్కడా కూడా జల్లిడి వెతికినప్పటికీ న్యాయం అనేది కనిపించట్లా. అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో ప్రారంభమై రెండు నెలలు గడుస్తున్నప్పటికీ ఇంతవరకు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కనీస మౌలిక వసతులు లేకపోవడం, ఇంకా నాడు నేడు పనులు ఏవైతే ఉన్నాయో ఇంకా పూర్తి కాకపోవడం సిగ్గుచేటుగా abvp భావిస్తుంది. అలాగే ప్రైవేట్ కార్పొరేట్ పాఠ జూనియర్ కళాశాలలు ఏదైతే ఉన్నాయో అవి లక్షలు లక్షలు అనేక బ్రాండ్ల పేర్లతో ఫీజులు దోపిడీ ఏదైతే ఉందో అది abvp ఖండిస్తుంది. ఈ ప్రభుత్వం ఒకసారి దృష్టి సారించి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి abvp డిమాండ్ చేస్తుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు వేలకు పైగా ఉన్నటువంటి నాన్ టీచింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే భర్తీ చేయాలి. అలాగే రెండు నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ పాఠ్య పుస్తకాలు లేకపోవడం సిగ్గుచేటుగా భావిస్తుంది. ఈ యొక్క విద్యాశాఖ మంత్రి కావచ్చు, సిగ్గులేని ముఖ్యమంత్రి కావచ్చు, సిగ్గులేని డిఓ గారు కావచ్చు, విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఇంతవరకు అనేక మంది రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రంలో పేద విద్యార్థులు మధ్యాహ్న భోజనం లేక ఎంతో మంది విద్యార్థులు వస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తుంది. కాబట్టి వెంటనే మధ్యాహ్న భోజన పథకం తిరిగి అమలు చేయాలని చెప్పి abvp డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో సీఎం క్యాంప్ ఆఫీస్ కాకపోవచ్చు, విద్యాశాఖ మంత్రి ఆఫీస్ కాకపోవచ్చు, సీఎం ఇంటిని కూడా abvp విద్యార్థులు, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా బద్దలు కొట్టేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొనేటువంటి ఉంది. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా దీన్ని దృష్టి సారించి ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలోంటి సమస్యలన్నీ వెంటనే పరిష్కరించాలని చెప్పి abvp హెచ్చరిస్తా ఉంది.